ఇస్తాడు. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయండి అన్నాడు. ఈ పని చేయనైనా అంటే ఆ పని చేస్తాం. ఆ పని చేస్తా చేశాడు కనుక ఆయనకి ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తాం మనం కృతజ్ఞతగా. అలాగే ప్రభు చెప్పిన పని ఎవరైతే చేస్తారో ప్రభు చెప్పిన పని చేసేవారికి పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. దేవుని స్తోత్రం. క్షేమాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆహారం ఇస్తాడు. ఎందుకు? ప్రభు చెప్పింది నువ్వు చేస్తున్నావు కనుక. నీ భర్త చెప్పింది చేసినా, నీ భార్య చెప్పింది చేసినా, మీ తల్లిదండ్రులు చెప్పింది చేసినా, నీ అత్తమామలు చెప్పింది చేసినా, నీ మరుదులు నీ ఆడపడుచులు చెప్పింది చేసినా నిత్య జీవాన్ని ఎవరు ఇవ్వలేరు. క్షేమాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ప్రశాంతతను, శాశ్వతమైన రాజ్యాన్ని ఇచ్చేవాడు యేసు ప్రభు ఒక్కడే. కాబట్టి ఆ యేసు ప్రభుకి మన హృదయంలో చోటిచ్చి ఆ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ పాపాలు ఒప్పుకుంటూ ప్రభువా నీ శరీరానికి నీ రక్తానికి నన్ను యోగ్యురాలుగా అర్హుడిగా చే ప్రభు అని ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు ప్రభు మనలో ఉన్న ప్రతి దోషాన్ని కడిగివేస్తాడు, మనలో ఉన్న ప్రతి పాపాన్ని కాల్చివేస్తాడు. ఆయన శరీరానికి అర్హులుగా, ఆయన రక్తానికి యోగ్యులుగా చేస్తాడు. ఈ పునరుత్థాన దినమందు ఆదివారం రోజున దైవజనుడిగా నేను చెప్పేది ఏమిటంటే, ప్రభు చెప్పి చేయడానికి ఇష్టపడుతున్నామా? ఏం చెప్పాడు ప్రభు? ముందు మారు మనసు పొందమన్నాడు, మనసు మార్చుకోమన్నాడు, బుద్ధి మార్చుకోమన్నాడు, ప్రవర్తన మార్చుకోమన్నాడు. రెండవది, పాప క్షమాపణ నిమిత్తం యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందండి అన్నాడు. అపోస్తులు అలా చెప్పారు కనుకనే వారు పాప క్షమాపణ నిమిత్తం యేసు క్రీస్తు నామములో బాప్తిసాలు పొందారు చాలామంది. ఆయన చెప్పిన మాట ప్రకారం మూడవదిగా చేయవలసింది ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. అందుకన్నాడు, మీలో ప్రతి మనుషుడు నా యొక్క శరీరం గూర్చి నా రక్ నా యొక్క రక్తం గూర్చి మీరు అపరాధులు కాకుండా మీరు యోగ్యులుగా ఉండాలంటే ప్రతి మనుషుడు తన గురించి తాను పరీక్ష చేసుకోవాలి. ఈ వారమంతా, ఈ నెలంతా ఏ తప్పు చేస్తాం, ఏ పొరపాటు చేస్తాం అని ఎవరైతే ప్రశ్నించుకొని ప్రభు పాదాల దగ్గర చేరి ప్రభువా నన్ను క్షమించు అని ప్రార్థిస్తుంటుంటారో వారిని తప్పకుండా క్షమిస్తాడు. క్షమించడమే కాదు కానీ ఆయన శరీరం తినే యోగ్యత, ఆయన రక్తం తనకి అర్హత ఇస్తాడు. ఆ పశ్చాత్తాపం రాకుండా, ఆ విరిగిన మనసు రాకుండా, కన్నీరు కార్చకుండా పాపక్షమాపణ మనకు దొరకదు.
కాబట్టి పునరుద్ధాన దినమందు దైవజనుడికి చెప్పేది ఏంటంటే, మనం ఏదో చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్నటువంటి చేస్తూనే ఉన్నాం. కనుచూపు ద్వారా, నోటి మాట ద్వారా, హృదయ తలంపుల ద్వారా, చేతి పనుల ద్వారా, కాలినడకల ద్వారా. ఇవి దేవునికి ఇష్టము కానీ అవన్నీ చేస్తూ ప్రభు శరీరం తినాలి, ప్రభు రక్తం త్రాగాలంటే యోగ్యత ఉండదు, అర్హత ఉండదు. ఎవరు చూశారు అని తిన్నావా, త్రాగావా? అందుకని మీలో మీరు బలహీనలై ఉన్నారు, మీలో మీరు వ్యాధిగ్రస్తులై ఉన్నారు, మీలో మీరు మరణానికి కూడా గురిపోయారు, నిద్రపోతున్నారు అన్నాడు. కానీ ఏంటి, శుద్ధీకరణ కూటంలో ఉండకుండా, మనసును సరిచేసుకోకుండా, హృదయ తలంపులు మార్చుకోకుండా ఆ పనులు చేస్తున్నారు కనుక వారికి ఆశీర్వాదం దొరకదు, పోగొట్టుకున్నారు. అయితే వారి వల్లే మనం ఉండకుండా మనం మన మనసు మార్చుకొని, మన ప్రవర్తన మార్చుకొని, మన ఆలోచన మార్చుకొని, మన తలంపులు మార్చుకొని, పరలోకమందు మాకు ఒక స్థలం ఉంది, దాన్ని పొందాలంటే మారు మనసు పొందాలి. పరలోక రాజ్యంలో ఒక స్థలం పొందాలంటే రక్షణ తీసుకోవాలి. పరలోక రాజ్యం ఒక చోటు దొరకాలంటే ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలని ముఖ్యమైన ఉద్దేశాలు మీకు తెలియజేస్తున్నాను. ఇవి యేసు ప్రభు చెప్పిన మాటలు. ఒక ముఖ్యమంత్రి చెప్పింది కాదు, ప్రధానమంత్రి చెప్పింది కాదు, సజీవుని దేవుడు మనకు చెప్తున్నాడు. అలాంటి దేవుని మాటలు శ్రద్ధగా విని, వాక్యాన్ని శ్రద్ధగా విని వాక్యానుసారంగా జీవిస్తేనే తప్ప దేవుని ఆశీర్వాదాలు పొందలేవు. కనుక ఈ ఉదయకాల సమయంలో దైవజనుడు చెప్తున్నాను, అపోస్తులు యేసు ప్రభు చెప్పినట్టుగా చేశారు, ధన్యత పొందుకున్నారు. మనము అపోస్తులు చెప్పినట్టుగా చేస్తే దీవించబడతాం, ఆశీర్వించబడతాం, వెలిగించబడతాం. కాబట్టి ఈ పునరుద్ధానం రోజున దైవజనుగా తెలియచేస్తున్న మాటలు మీరు శ్రద్ధగా విని, నా ప్రభు చెప్పింది నేను చేయాలి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకొని నా ప్రభు చెప్పింది చేయాలనుకుంటే మారు మనసు పొందలేని వాళ్ళు మారు మనసు పొందడానికి ఇష్టపడండి. రక్షణ పొందలేని వాళ్ళు రక్షణ పొందడానికి ఇష్టపడండి. నేను రక్షణ పొందా, మారు మనసు పొందా, రక్షణ పొందా, శరీరానికి అర్హులు, శరీరం తింటానికి యోగ్యత మాకుంది అనేటువంటి వాళ్ళు మీరున్న స్థలంలో మా గురించి ప్రార్థిస్తే ప్రార్థనాపూర్వకంగా ప్రభు యొక్క శరీరాన్ని భుజిద్దాం.
ప్రార్థనాపూర్వకంగా ప్రభు యొక్క రక్తాన్ని పానం చేద్దాం. ఆయన ఇచ్చుచున్న నిత్య జీవాన్ని, ఆయన ఇచ్చుచున్న నిత్య రాజ్యాన్ని, ఆయన ఇచ్చుచున్న పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొని పరిశుద్ధులతో కలిసి ఆనందంతో సంతోషంతో ఆత్మీయ గీతాలు పాడుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రభు ఈ మాటలు మనందరి హృదయాలు ఫలింప చేయునుగాక.